హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే ఆనియన్ బజ్జీ అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా ఇలా రెసిపీ చేసి మంచి థమ్స్అప్తో వడ్డిచ్చేస్తే సూపర్ అండి. అయితే ఇందుకోసం ముందుగా నేను కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అవన్నీ ఒక బౌల్లో తీసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు బౌల్లో వేసుకొని దానిలో కొద్దిగా పసుపు కలర్ అంటే కలర్ కోసం, తర్వాత రుచికి సరిపడా కారం, సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం, ఉప్పు అన్ని పిండిలో కలిసే విధంగా ఒకసారి ఆనియన్స్ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఆనియన్స్లో ఉన్న వాటర్తో కూడా పిండి కొంచెం కొద్దిగా తడిసిపోతుంది. తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పిండి తడుపుకోవాలి. బాగా లూజ్గా తడుపుకోవద్దు, అలా అని బాగా గట్టిగా పకోడీలాగా తడుపుకోవద్దు, కొంచెం ఎక్కువగా లూజ్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా పకోడీ అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి కదా, సో దీనికి కొద్దిగా లూజ్గా కలుపుకొని పిండి ఒక్క నిమిషం పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ ఇంతకుముందు నేను ఇక్కడ చిన్న పునుగులు వేసానండి, చల్ల పునుగులు. సో అదే ఆయిల్ నేను పకోడీకి, ఈ ఆనియన్ బజ్జీకి వాడుతున్నాను. సో దీనిలో ఆయిల్ వేడయ్యాక కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా బజ్జీలు వేసుకోండి. పకోడీ అయితేనేమో పిండి మనం గట్టిగా కలుపుతాం, ఇలా బజ్జీకి అయితేనే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా స్వీట్ స్వీట్గా, కారం కారంగా మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దానికన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇది రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. త్వరగా కాలిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు, కానీ చాలా బాగుంటుంది. ఇవి తిని మంచి థమ్స్అప్, స్ప్రైట్ తాగితే ఇంకా అసలు లంచ్, డిన్నర్ ఏది లేట్ అయినా కానీ పర్లేదు అనిపిస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా వాయి తీసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత మళ్ళీ ఇదే ఆయిల్లో మళ్ళీ ఒకసారి వేసుకుందాం మనం పకోడీ. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీరు ఎంత అంటే బాగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా చిన్న చిన్నగా వేసుకుంటే మీకు ఇవి టేస్ట్ బాగా వస్తాయి, కరకరలాడుతూ క్రిప్సీగా వస్తాయి. సూపర్గా ఎంజాయ్ చేయొచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ, ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మనం ఈవినింగ్ స్ప్రైట్, థమ్స్అప్ కాకుండా టీ తాగే అలవాటు ఉంటుంది కదండి, టీ తాక్కుంటూ తింటే కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Please like, share, subscribe Nivanya kitchen friends. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ రెసిపీ, తక్కువ టైంలో చేసుకునే మంచి రెసిపీ అండి. తక్కువ టైంలో చేసే రెసిపీ ఏమన్నా స్నాక్స్ ఉందంటే ఇదనే చెప్పచ్చండి. ఇంట్లో అందరికీ శనగపిండి, ఆనియన్స్ అన్నీ ఎట్లాగో ఉంటాయి కదా, సో వాటితోని ఇలా స్నాక్స్ చేసేయండి. వచ్చిన గెస్ట్లు హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకైనా ఈవినింగ్ టైంలో ఇలా చేసేయండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.